గత నెల కాంబోడియా భారత్ మధ్య ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చాలా మంది కాంబోడియాలో సైబర్ నేరాలకు పాల్పడుతున్నారంటూ భారత్తో కాంబోడియా అధికారులు అయితే చెప్పడం జరిగింది. అందులో భారతీయులు కూడా ఉన్నారని వాళ్ళ యొక్క గోడు అయితే వెళ్ళబోసుకున్నారు. దాంతో భారత ప్రభుత్వం ఏం చేసిందంటే, నేరస్తులను మీరు పట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని విడిచిపెట్టొద్దు, అన్ని విధాలుగా మేము సహకరిస్తామని చెప్పారు. అలాగే చైనాకి చెందినటువంటి నేరగాళ్లు కూడా అక్కడ ఉన్నారని చైనా ప్రభుత్వంతో కూడా కాంబోడియా ప్రభుత్వం మాట్లాడింది. ఇలా మొత్తం 20 దేశాలకు చెందినటువంటి 3075 మంది ఈ సైబర్ నేరగాళ్ళు అయితే కాంబోడియా అధికారులకి ఈ రోజు జరిపినటువంటి, నిన్న జరిపినటువంటి సోదాల్లో దొరికారు. ఈ 3075 మందిలో 1028 మంది ఒక్క చైనాకి చెందినటువంటి వారే దొరికారు. అంటే 33% చైనా నేరగాళ్లే అక్కడ ఉన్నారు. అలాగే 105 మంది భారతీయులు దొరికారు. అలాగే మరికొంతమంది బంగ్లాదేశీయులు, పాకిస్తానీలు, ఇండోనేషియా, ఇలా చుట్టుపక్కల దేశాలు ఉన్నటువంటి అన్ని దేశాల వారు కూడా ఉన్నారు. మొత్తం ఈ కాంబోడియాలో 20 దేశాలకు చెందినటువంటి సైబర్ నేరగాళ్ళు అయితే దొరికారు. వీళ్ళ గురించి ఇప్పటికే ఆ 105 మంది గురించి భారత ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం జరిగింది. భారత ప్రభుత్వం ఆ 105 మందిని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుంది. అందులో సైబర్ నేరగాళ్ళు కావాలని చేసినటువంటి వారిని, అలాగే ఇక్కడ ఏజెన్సీల ద్వారా మోసపోయి, వ్యక్తుల ద్వారా మోసపోయి అక్కడ ఉద్యోగాల కోసం వెళ్ళి ఆ నేర ప్రవృత్తిలో కూరుకుపోయినటువంటి వారిని కూడా ఇప్పుడు భారత ప్రభుత్వం గుర్తించి కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు విధించడానికి ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇక్కడ ఎవరెవరైతే మోసం చేశారో వారిని కూడా అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అలాగే ఆ అమాయకులైనటువంటి ప్రజలను కూడా రక్షించి వాళ్ళకి కొంత ఈ కౌన్సిలింగ్ ఇచ్చి ఇక్కడ ఏదైనా బ్రతకడానికి ఏదైనా ఉపాధి అవకాశం కూడా చూపించే ప్రయత్నాలు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చూస్తుంది.